రైతులకు అండగా వైసిపి పార్టీ ఉంటుందని ప్రకాశం జిల్లా వైసీపీ అధ్యక్షులు, దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా కనిగిరిలో రాష్ట్ర పార్టీ పిలుపుమేరకు వైసిపి ఇన్ఛార్జ్ డాక్టర్ దద్దాల నారాయణ యాదవ్ ఆధ్వర్యంలో రైతులకు అండగా అన్నదాత పోరు కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు. శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుందని, రైతులను కూటమి ప్రభుత్వం అనేక రకాలుగా ఇబ్బందులకు గురిచేస్తుందన్నారు. రైతులకు సక్రమంగా యూరియా అందజేయాలని డిమాండ్ చేశారు. రైతు సమస్యలపై శాంతియుతంగా నిరసన చేసే కార్యక్రమం చేపడుతున్నప్పటికీ పోలీసులు ఎక్కడికక్కడ అడ్డుకుంటున్నారని తెలిపారు. రైతుల కోసం దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి, ఆయన తనయుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేక సంస్కరణలు తీసుకొచ్చి రైతాంగానికి పెద్దపీట వేశారని తెలిపారు. చంద్రబాబు అమలుకు సాధ్యం కాని హామీలు ఇచ్చి రైతులను అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం రైతుల సమస్యలు పరిష్కరించాలంటూ ఆర్డీఓకి వినతి పత్రం అందజేశారు.
టైంకి ఇవ్వలేక, ఆర్బీకే ద్వారా కానీ ప్రైవేట్ సంస్థ ద్వారా ఇవ్వలేక నానా రకాలుగా ఇబ్బంది పడుతూ తెలుసుకొని రైతుల కోసం అండగా ఉండటం కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు రైతుల కోసం అండగా ఉండటం కోసం, ఈ రైతుల కోసం ఎరువులు ఇవ్వాలి, వాళ్ళకి కాంప్లెక్స్ ఎరువులు ఇవ్వాలని చెప్పేసి, యూరియా ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రోగ్రాం పెట్టాము. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఆ రోజు రాజశేఖర్ గారైనా జగన్మోహన్ గారైనా రైతుల్ని రాజుగా చేసిన ఒకే ఒక ముఖ్యమంత్రి అప్పుడైనా ఇప్పుడైనా వైఎస్ జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు అని చెప్పేసి.